ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. యెషయా యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. దేవుని యొక్క హస్తము ఈ దినమున మనందరికీ తోడై ఉంటుంది. దేవుని యొక్క చేతి నీడలో మనందరము భద్రపరచబడుతూ ఉన్నాము. కనుకనే నీవు ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రము రాత్రి వేళ పడుకునేంత వరకు కూడాను నీవు క్షేమముగా ఎక్కడికి వెళ్ళినా సరే, పగలు ఎండ దెబ్బ అయినను తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ అయినా నీకు తగలకుండా దేవుడు నిన్ను క్షణ క్షణము ఆయన కాపు కాస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఇజ్రాయేలు దేవుడు ఇజ్రాయేలును కాపాడువాడు, ఆయన కునుకడు నిద్రపోడు. కాబట్టి మనుషులమైన మనము అలసిపోయి కొన్ని కొన్ని సమయాలలో చేయవలసిన పని కూడా ఆపేసి మరీ నిద్రపోతూ ఉంటాం. కానీ మన దేవుడైన యెహోవా నిన్ను నన్ను ఆయన చేతి నీడలో కునుకక నిత్యము కాపాడుతూ ఆయన చేతిలో భద్రంగా కాపాడుతూ ఉన్నాడు. వర్షానికి, ఎండకి, వానకి, తరువాత ఏ ఏ సమస్య అయినా సరే, నీ బలహీనతల్లోను, నీ ఆర్థిక సమస్యల్లోను, అది ఎటువంటి విధమైనటువంటి సమస్య అయినా సరే, ఈ దినమున నీవు దానిలో నుంచి బయటపడగలుగుతున్నావు అంటే ఆ స్థితిని బట్టి నిజంగా దేవునికి మనం స్తుతి స్తుతి చెల్లించగల గలిగిన వారమై ఉండాలి. కనుక దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అని అంటే, ఈ దినమున మనం ఈ విధముగా ఎన్నిసార్లు బయటికి వెళ్ళి వస్తూ ఉన్నా సరే క్షేమంగా దేవుడు మనల్ని తీసుకొని వస్తున్నాడు. నీ చుట్టూ దేవుని యొక్క దూతలను కావలించుతున్నాడు, వాళ్ళకి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, జాగ్రత్త నా బిడ్డలు, నా సొత్తు వారు, వారికి ఏం కాకుండా మీరు చూసుకోవాలి అని దేవదూతలకి దేవుడు ఆజ్ఞాపించి ఈ దినమున నిన్ను నన్ను ఆరోగ్యకరమైన రీతిలోను కుటుంబానికి నెమ్మది, శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేసిన వాడై ఉండి భద్రముగా ఆయన చేతి నీడలో ఈ దినమున మనందరినీ కప్పించుకుంటున్నాడు. కనుక అపవాది చేతిలో నుంచి ఎంతగా తప్పిస్తున్నాడు అంటే నిరంతరము అపవాదితో పోరాడుతూ వాడి నుంచి ఈ దినమున నిన్ను సంరక్షించువాడై ఉన్నాడు. దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అనే దానికి ఇదే నిదర్శనం. కాబట్టి మనందరము ఆయన ప్రేమించు వారమై ఉండి ఆయన చేతి నీడలో మనం భద్రపరచబడుతూ ఉన్నాము. కనుక ప్రతి క్షణము, ప్రతి ఒక్క దినము ఆయన చేసినటువంటి మేలును బట్టి మనము స్తుతించగలిగిన వారంగా మనము ఉండాలి. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనములు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ యొక్క వాగ్దానమును స్థిరపరచండి. మీ చేతి నీడలో తండ్రి ప్రతి ఒక్కరిని భద్రపరుస్తున్నందుకే మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాం. మీ హస్తం మాకు తోడుగా లేకపోతే దేవా మేము ఏమైపోతాము తండ్రి. అటువంటి కృపను, ఆ యొక్క హస్త హస్తమును తండ్రి నాయన ఎంతగానో మాపై కురిపిస్తున్న దేవా తండ్రి, మీ కాపుదలను కాస్తున్న దేవా మీకు స్తోత్రము తండ్రి. ఈ యొక్క ఉదయకాల దినమున చేయించిన ప్రతి ఒక్క పనిలో మీరు మాకు తోడై ఉండండి, నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము స్వామి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి, మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి, నన్నెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించండి. ఏసు నామములో సహాయం చేయండి తండ్రి. ఎంతమంది ఈ దినమున తండ్రి వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి. గృహాలు నిర్మించుకున్న వారి పట్ల మీ దయను చూపించి చుట్టుపక్కల వారితో ఎటువంటి నాయన మరి గొడవలు లేకుండా సకాలంలో సక్రమముగా ఆ యొక్క గృహాలు వారు నిర్మించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను అందించండి దేవా. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి ఏసు నామములో. పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరిచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వందనములు దేవా. సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమున ఎంతమంది నేను పరీక్షల కోసం వెళ్తూ ఉన్నారు, పరీక్షల్లో తగినటువంటి జ్ఞానమును వారికి అందించి మంచి విజయాన్ని వారు చేకూర్చుకునేలాగా సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఏసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.